జనకుడు తన పూజా మందిరంలో ఉన్న ఆ శివధనస్సును తీసుకునిరమ్మని సామంతులను ఆజ్ఞాపించాడు. ఆ ధనస్సు 8 చక్రముల వాహనము మీద అమర్చి ఉంది. ఆ వాహనమును 5000 మంది బలవంతులు కలిసి కదిలించి తీసుకొచ్చారు. బ్రహ్మర్షి, ఈ శివధనస్సును రాజులే కాదు, దేవతలు, గంధర్వులు, అసురులు కూడా ఎత్తలేకపోయారు. మానవమాత్రులకు ఇది అసాధ్యము. అయినా మీరు దీనిని రామలక్ష్మణులకు చూపించండి. విశ్వామిత్రుడు, రామా, ఆ ధనస్సుని చూడు. రాముడు విశ్వామిత్రుడి మాటలను విని, అలాగే మహర్షి, నేను ఆ ధనస్సు ఉన్న పేటికను తెరుస్తాను, స్పర్శిస్తాను, నాకు శక్తిమేర అవసరమైతే ఎత్తుటకు ప్రయత్నిస్తాను. విశ్వామిత్రుడు తల ఊపుతూ సూచించాడు. రాముడు శివధనస్సు వద్దకు వెళ్లి అవలీలగా పట్టుకున్నాడు. ఆ ధనస్సును నిలబెట్టాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. రాముడు సునాయాసంగా ఎక్కుపెట్టాడు. ఆ ధనస్సుకు ఉన్న తాడును పట్టుకుని సాంతం లాగాడు. శివధనస్సు వంగినది. ఒక్కసారిగా పెద్ద శబ్దంతో రెండు ముక్కలుగా విరిగిపోయింది. ఆ శబ్దం పిడుగు పడినట్టు వచ్చింది. భూమి ఒక్కసారిగా కంపించినది. ఆ శబ్దానికి అక్కడ ఉన్న వారంతా కిందపడి మూర్ఛలోకి వెళ్లారు. విశ్వామిత్రుడు చిన్న నవ్వుతో ముందే తెలిసినట్టు చూస్తున్నాడు. బ్రహ్మర్షి, రాముని వీరత్వం మరియు పరాక్రమము ప్రత్యక్షంగా చూస్తున్నా అని జనకుడు పలికాడు. నా ఒళ్ళు పులకరిస్తుంది. ఇది కలా నిజమో కూడా తెలియటంలేదు. అనుకున్న విధంగా నా సీత రామునితో కలిసి నా వంశ ప్రతిష్టను నిలబెడుతుంది. అనుకున్న విధంగా నా కుమార్తె సీత దశరథపుత్రుడు అయిన రాముని వివాహము చేసుకుంటుంది. నేను వీర్యశుల్క అయిన సీతను పరాక్రమవంతుడైన రాముని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఓ బ్రహ్మర్షి, తమరు ఆజ్ఞాపిస్తే మా మంత్రులు వెంటనే అయోధ్యకు వెళ్లి రామలక్ష్మణులు సమాచారము తెలిపి రాముడు శివ ధనుర్భంగము చేయటం, వీర్యశుల్క అయిన సీతను రాముడికి ఇచ్చి వివాహం చేయ సంకల్పించడం విషయాలు విన్నవించి దశరథ మహారాజు అతని పరివారంతో సహా మిథిలా నగరానికి సాదరంగా తీసుకురమ్మని వర్తమానం పంపిస్తాను. విశ్వామిత్రుడు అంగీకరించాడు.